చాలా బాగుంది మూవీ కూడా. ఫస్ట్ ఎండ్ వరకు ఎక్కడ బోర్ అని అనిపించలేదు, బట్ వెరీ ఎంటర్టైనింగ్. డైలాగ్స్ కూడా బాగున్నాయి.
నవీన్ పోలిశెట్టి గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
సూపర్. ఎవరికి బాగా అంటే ఆ కామెడీ వైజ్ కూడా ఎక్కడ కూడా బోర్ అనే ఫీల్ రాలేదు. It's very nice.
ఇంకా మెయిన్లీ యాక్టర్స్ ఎవరెవరు ఉన్నారమ్మా సినిమాలో?
మ్యూజిక్ ఎలా అనిపించింది?
అర్థం కాలేదండి.
మెయిన్లీ యాక్టర్స్ ఇంకెవరెవరు ఉన్నారు సినిమాలో?
అంటే నేను ఆ కామెడీ వైజ్ కొంచెం చాలా అందులోనే నవ్వుతూ నవ్వుతూ ఆ కామెడీ అలాగే వెళ్ళిపోయింది. But it was nice,
మిగతా comedians అందరూ ఎలా యాక్ట్ చేశారు?
ఫైన్,
మేడం జాతిరత్నాలు మించిందా మూవీ?
నవ్వించారా బాగా? పెట్టిన డబ్బులకి వర్తా?
జాతిరత్నాలు
worth hundred percent worth.
Ma'am
Enjoy చేశారా మూవీ?
Enjoy చేసాం. ఎంజాయ్మెంట్కి అయితే తగ్గేది లేదు, చాలా బాగుంది ఎంటర్టైన్మెంట్ వైజ్.
స్టోరీ నేరేషన్ ఎలా అనిపించింది?
స్టోరీ వైజ్గా చూస్తే స్టోరీస్ ఆల్సో గుడ్. లాస్ట్లో ఆ ఇమోషనల్ కొంచెం అనిపించింది, బట్
ఎమోషన్ సీన్స్ వచ్చినప్పుడు నవీన్ పోలిశెట్టి ఎలా యాక్ట్ చేశారు?
ఎప్పుడు చూడలేదు. బట్ ఈ ఫిలింలో అయితే నవీన్ పోలిశెట్టి ఎమోషనల్ వైజ్ కూడా హిస్ ఆ యాక్టింగ్ భలే అనిపించింది.
జాతిరత్నాలు మించిందా మూవీ?
ఆ మించి ఉందండి, అలాగే అనిపించింది.
సంక్రాంతి సంక్రాంతి బరిలే ఇది హిట్ అంటారా?
ఆ హిట్ అవుతుంది, పక్కా హిట్ అవుతుంది అనిపిస్తుంది.
సంక్రాంతికి రిలీజ్ అయిన మూవీస్ అన్నిట్లో దీనికి ఏ ప్లేస్ ఇస్తారు?
ఫైవ్ ప్లేస్ ఇస్తాను.
సంక్రాంతి ఫుల్ పండగ సినిమానే మరి ఇది. ఆ!
కమెడియన్స్ ఎవరైనా ఉన్నారా మ్యామ్? ఓన్లీ ఆయన నవీన్ గారే చేస్తారు మొత్తం కామెడీ అంతా.
కా న- నవీన్ గారు చేశారు.
ఓకే, మీకు ఎలా అనిపించింది సినిమా?
ఆ, చేశారండి అందరు.
ఆ సినిమా సూపర్ హిట్ సార్. పండుగ మళ్ళీ వచ్చింది. సంక్రాంతి ఇవాళనే స్టార్ట్ అయింది, రేపైతే కానీ భోగి రోజే సంక్రాంతి చూపించిండు.
ఓకే,
సినిమా మాత్రం నేషనల్ హిట్. ఏ బ్యాడ్ బ్యాడ్ మీనింగ్ లేదు.
అంటే ఇప్పుడు పె- పెద్ద సినిమా
సినిమా ఇట్లా వెళ్ళిపోయింది, సైలెన్స్ కామెడీ కూకున్నంతసేపు కామెడీ
ఇప్పుడు చిరంజీవి గారిది పెద్ద సినిమా వచ్చింది కదా, మరి ఇప్పుడు ఇది నిలబడిద్ది అంటారా ఆయన ముందు?
నిలబడతా సార్. దీని వాల్యూ దీనికే ఉంది, దీని సెంటిమెంట్ దీనికే ఉంది, దీని కామెడీ దీనికి.
నేను చెప్పాలంటే సార్, చిరంజీవి సినిమా నెంబర్ వన్, దాని తర్వాత సెకండ్ సినిమా ఇదే. ఈ సంక్రాంతి సినిమా రిలీజ్ అయిన దాంట్లో ఉన్న మనసు పూర్తిగా చెప్తున్నా.
ఓకే,
ఫస్ట్ మెగాస్టార్ చిరంజీవి, దాని తర్వాత మళ్ళీ ఈ సినిమా చూసి హ్యాపీగా ఉన్నాం.
పెట్టిన డబ్బులకి న్యాయం జరిగిందా?
జరిగిందమ్మా. వీళ్ళకైతే ప్రొడ్యూసర్కు న్యాయం జరిగిపోతుంది, అక్కడ మెగాస్టార్ కూడా జరిగిపోతుంది.
మూవీ అంతా ఎంజాయ్ చేశారా?
ఎంజాయ్ అమ్మా. ఇట్లా Politics అంటే ఏందో చిన్న కుర్రని కూడా తెలిసిపోతుంది ఈ సినిమా చూస్తే. అలాంటి సినిమా, ఫ్యామిలీ సినిమా మంచిది.
ఫ్యామిలీ సినిమా అనుకోవాలా?
ఆ హీరో ఇదేం బాగా చేసిండు. హీరోని కూడా సింపుల్గా ఏమి ఇట్లా ఈ ఈ మధ్య హీరోయిన్లంతా ఫ్యాన్సీ డ్రెస్సులు అవి అట్లా లేకుండా సింపుల్గా ఫ్యామిలీ చూసే సినిమా, టోటల్ ఫ్యామిలీ చూసే సినిమా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నవీన్ పోలిశెట్టి గారిని అప్రిషియేట్ చేయాలి. ఇప్పుడు మనం చాలా మందిని చూస్తున్నాం, చాలా హీరోస్ ఏ స్క్రిప్ట్ దొరికితే ఆ స్క్రిప్ట్ యాక్సెప్ట్ చేస్తున్నారు, ఆడియన్స్ని డిసప్పాయింట్ చేస్తున్నారు. కానీ నవీన్ పోలిశెట్టి ఆయనే స్క్రిప్ట్ వర్క్లో కూర్చున్నాడు, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అన్నీ కూర్చొని ఈ సంక్రాంతికి ఆడియన్స్ వస్తే వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు, టైం లేట్ అయినా పర్లేదు టూ త్రీ ఇయర్స్ వర్క్ చేసి సినిమాని మంచి అవుట్పుట్ తీసుకొచ్చాడు.
అది ముందు అప్రిషియేట్ చేయాలి.
అంటే జాతిరత్నాలు మించి ఉంటుందా కామెడీ?
జాతిరత్నాలు మించి కాదు, ఓకే జాతిరత్నాలు అది ఒక టైప్ ఆఫ్ కామెడీ అయితే ఇది ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యేది. వాళ్ళ తాతగారు ఇది మనం చూస్తాం గోదావరి సంక్రాంతి గోదావరి సైడ్ వెళ్ళినప్పుడు కోళ్ళ పందాలు ఆడి దాన ధర్మాలు చేసి అన్ని పోగొట్టుకుంటారు కదా, అలానే ఈ రాజుగారు అలా చేశారని ఇది చూశారు. సో నవీన్ పోలిశెట్టి మే మెయిన్ మనం అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే మంచి స్క్రిప్ట్ సెలెక్షన్, ఆయన డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూర్చొని దాన్ని డెవలప్ చేసి మంచి అవుట్పుట్ తీసుకొచ్చారు. సాంగ్స్ కానీ మిక్కీ జే మేయర్ ప్రొడక్షన్. ఇంకా బెటర్ ఏంటంటే వంశీ గారు ఎక్కువ ఇన్వాల్వ్ కాకుండా దీని గురించి ఎక్కువ హైప్ ఇవ్వకుండా నార్మల్గా రిలీజ్ చేశారు. సో ఆడియన్స్కి ఇది బాగా కనెక్ట్ అవుద్ది. సంక్రాంతికి ఇంకో హిట్ వచ్చింది.
మీనాక్షి అంటే మంచి రోలేనా?
మీనా మీనాక్షి గారు ఓకే ఉన్న పర్ఫామ్ ఉన్న దాంట్లో బాగా పర్ఫామ్ చేశారు, కానీ హైలైట్ మాత్రం Naveen Polishetty back to back hit కొట్టాడు.
so ఇప్పుడు చిరంజీవి గారి సినిమా వచ్చింది కదా, దాని ముందు ఇది నిలబడిద్ది అంటారు?
బాస్ సినిమా ముందు ఓకే, కానీ నవీన్ పోలిశెట్టి తెలుసు అతనికి కూడా. అనిల్ రావిపూడి ఎలా అయితే ఫ్యామిలీ ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తున్నాడో ఇతను కూడా అలానే, ఇతను కూడా ఫ్యామిలీస్ని రప్పించడానికి బాగా ట్రై చేశాడు. సక్సెస్ సక్సెస్ అవుద్దనే కంపల్సరీ నమ్మకం ఉంది.
సెకండ్ హాఫ్లో చాలా మంచి స్టోరీ లైన్ తీసుకున్నారు, చాలా బాగా అనిపిస్తుంది అది కూడా. ఆ, ఎక్కడా బోర్ లేదు, కొన్ని కొన్ని డైలాగ్స్ పేర్లేదు అంతే. సో సినిమా మాత్రం చాలా బాగా అనిపించింది నాకు, ఎక్కడ ల్యాగ్ లేకుండా తీసుకున్నారు, చాలా బాగా అనిపించింది. ఆ, ఇంకోటి అయితే మ్యూజిక్ వచ్చి చాలా బాగుంది, డైరెక్షన్ కూడా చాలా బాగా తీసుకున్నారు. వాళ్ళకి కావాల్సిన సీన్స్ కావాల్సిన పద్ధతిలో చాలా బాగా వేలా చూపించాడు director. Naveen Polishetty one man show. Meenakshi Chaudhary కూడా బ్యూటిఫుల్గా కనిపించింది స్క్రీన్ మీద, చాలా బాగా అనిపించింది. ఆ, అందరికీ తన అంటే ఎవరైతే కమెడియన్స్ ఉన్నారో వాళ్ళ పరిధి మేర వాళ్ళ యాక్ట్ చేశారు. ఎవరికి అరే నాకు కామెడీ లేదు అని ఫీల్ కాకుండా చేశారు, చాలా బాగుంది. ఎక్కడా కానీ తడబాటు లేదు. వాళ్ళు ఏదైతే స్క్రీన్ మీద చూపించాలనుకున్నారో అది పర్ఫెక్ట్గా చూపించారు, అది చాలా బాగా అనిపించింది.
కామెడీ సీన్స్ బాగున్నాయి.
సినిమా హీరోయిన్ కూడా చాలా బాగా చేసింది ఆమె. ఫస్ట్ ఆమె ఇది వరకు ఎన్నో సినిమాలు చేసింది, కానీ ఈ సినిమాతో ఏంటంటే ఆమెకి నిలిచిపోద్ది అంతే. సినిమా చూస్తుంది నిజంగా కామెడీ, అదే నవ్వుతానే ఉన్నాం. సినిమా చూస్తే కామెడీ నిజంగా వేరే లెవెల్ అంతే. అసలు కామెడీ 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 సినిమా అంతా వన్ మ్యాన్ షో అయిపోయింది అంతే అతనికి. నిజంగా చాలా బాగుంది, చూస్తున్న సేపు ఫుల్ ఎంటర్టైన్మెంట్ అది. రేటింగ్ అయితే ఇంకా టెన్కి టెన్ ఇవ్వాల్సిందే పోయి అంతే, ఫైవ్కి ఫైవ్.
సంక్రాంతి బరిలో హండ్రెడ్ పర్సెంట్ సెకండ్ హిట్ ఎవరిదైందంటే anaganaga oka raju. ఇందులో మనం అందరం కామెడీ ఫిలిం అని ఎక్స్పెక్టేషన్ చేస్తాం, కానీ ఇందులో రెండు ఫైట్లు కూడా ఇచ్చిండు. ఏమైనా చేస్తున్నా. ఇందులో ఇంకో ఇంకో చెప్పదగ్గ విషయం ఏంటంటే సాంగ్స్లో పాటల ఒక డ్యాన్స్ స్టెప్ వేస్తాడు భయ్యా, హుక్కులు హుక్కు స్టెప్, ఆ స్టెప్ నాకు వస్తలేదు కానీ ఎక్సలెంట్ చేసిండు భయ్యా నవీన్ పోలిశెట్టి గారు. అదేవిధంగా ఇందులో ఒక హీరోయిన్ ఉంటుంది, ఆ హీరోయిన్ కూడా యాక్టింగ్, ఆమె పేరు తెలియదు. ఇంకోటి బుడ్డ పిల్లవాడు ఉంటాడు, ఆ బుల్డా బుల్రాజ్, ఆ పిల్లంది మాత్రం టైమింగ్ మాత్రం అరే బాబు నీకు మంచి ఫ్యూచర్ ఉందిరా నిజం. నువ్వు పోయి పొద్దుగా లేచి అనిల్ రావిపూడి గారి ఫోటో పెట్టుకొని కాలు మొక్కు, ఎందుకంటే నీకు మంచి అవకాశం ఇచ్చిండు, నీకు జాబ్ ఇక చదవకుండా నువ్వు కామెడియన్గా బతికిపోవచ్చు. చాలా చక్కటి మూవీ, సంక్రాంతి బరిలో సెకండ్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఇంకే విధంగా మన రవిద రవితేజ అన్న నీకు ఒక చెప్పదలుచుకో ఒక విన్నపం మీడియా ప్రకారంగా, నువ్వు సినిమాలు కొత్త ఎంచుకోవే, బాగాలేదు సినిమా నిన్నది బాగాలేదు.
సినిమా అయితే చాలా బాగుంది. మూవీ అంతా నవ్వుకుంటానే ఉంటాం. కామెడీ టైమింగ్ అదంతా బాగుంది. యాక్టింగ్ బాగుంది నవీన్ పోలిశెట్టిది, మీనాక్షి చౌదరిది. ఇంకా బాగా హై ఇచ్చిందంటే కామెడీ మూవీ అంతా నవ్వుకుంటూ ఉంటాం. ఆ, అవును, కొట్టే సినిమానే. అవును, నాకు ఇదే నచ్చింది. అవును, శంకర్ వరప్రసాద్ సెకండ్, ఇదైతే first. Prabhas cinema okay okay. నేను ఇంకా చూడలేదు రవితేజ సినిమా. పాటలు కూడా బాగున్నాయి. అన్న భీమవరం బాలమ్మ డాన్స్ కూడా బాగుంది. భీమవరం బాలమ్మలో మీనాక్షి చౌదరినే. హీరో కూడా బాగా చేశాడు. హీరో కంటే హీరోయిన్ బాగా చేసింది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.